ys Vivekananda Reddy హత్య కేసులో supreme court కీలక వ్యాఖ్యలు చేసింది. నిందితుల బెయిల్ రద్దు చేయాలని YS Sunitha సుప్రీంకోర్టుకు వెళ్లిన నేపథ్యంలో supreme court ఈ దశలో బెయిల్ రద్దు చేయలేమని కీలకంగా ప్రకటించింది. YS Sunitha తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ఈ కేసులో మరింత లోతైన పరిశోధన, దర్యాప్తు అవసరమని వాదించిన సందర్భంలో ఏళ్ల తరబడి సిబిఐ దర్యాప్తు కొనసాగిస్తుంటే ఇన్నాళ్ళుగా ఆ విషయాలు చెప్పకుండా ట్రయల్ కోర్టులో దర్యాప్తు అవసరమని ఈ కేసులో చెప్పకుండా ఎందుకు ఊరుకున్నారు? ఇప్పుడు దర్యాప్తు ముగిసిందని సిబిఐ చెప్తోంది, ఛార్జ్షీట్ వేసింది. ఇలాంటి సందర్భంలో మళ్ళీ కూడా దర్యాప్తు అవసరమని, లోతైన దర్యాప్తు అవసరమని వాదించడం ఎంతవరకు సమంజసమని supreme court కూడా కీలకంగా వ్యాఖ్యానించినట్టు తెలుస్తోంది. ఇలా పిటిషన్లు వేస్తూ పోతే ఈ కేసు దశాబ్దాల తరబడి ఇలా కొనసాగుతూనే ఉంటుంది. ఈ కేసు ఎప్పటికీ పూర్తి కాదని supreme court వ్యాఖ్యానించింది. ఇప్పటికే ఈ కేసులో దర్యాప్తు ముగిసిందని సిబిఐ చెప్పింది. ఈ కేసులో ఛార్జిషీట్ కూడా వేసింది. ఇంకా దర్యాప్తు ఏమైనా అవసరమని భావిస్తే supreme court ఆదేశిస్తే అందుకు తగ్గట్టుగా ముందుకు వెళ్తామని సిబిఐ కూడా సుప్రీంకోర్టుకు చెప్పింది. ఇలాంటి సందర్భంలో supreme court కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ కేసులో దర్యాప్తుకు ఆదేశించలేమని supreme court కూడా మాట్లాడినటువంటి నేపథ్యంలో వైఎస్ సునీతకు supreme court కీలక సూచన చేసింది. ఈ కేసులో ఇంకా లోతైన దర్యాప్తు పరిశోధన అవసరం అనుకుంటే ట్రయల్ కోర్టుకు వెళ్లమని సూచించింది. ట్రయల్ కోర్టులో పిటిషన్ వేస్తే ట్రయల్ కోర్టు ఎనిమిది వారాల్లోగా నిర్ణయం తీసుకుంటుంది. ఈ కేసులో దర్యాప్తు కొనసాగించాలా వద్దా అన్న అంశం పైన ఈ మేరకు supreme court వైఎస్ సునీతకు సూచించింది. YS Sunitha ఇప్పుడు ట్రయల్ కోర్టుకు వెళ్తారా లేదా అన్నది రాజకీయ వర్గాల్లో కీలక చర్చ జరుగుతోంది. ప్రధానంగా సుప్రీంకోర్టులో YS Sunitha పిటిషన్ వేసింది నిందితుల బెయిల్ రద్దు చేయమని. అయితే supreme court మాత్రం అందుకు అంగీకరించలేదు. ఈ దశలో ఈ కేసులో జోక్యం చేసుకోలేమని supreme court చెప్పింది. బెయిల్ రద్దు చేయలేమని చెప్పింది. ట్రయల్ కోర్టుకు వెళ్లాలని సూచించింది. మరింత దర్యాప్తు అవసరం అనుకుంటే supreme court మాత్రం ఈ విషయంలో ఈ కేసులో జోక్యం చేసుకోలేమని క్లియర్ గా చెప్పినటువంటి నేపథ్యంలో వైఎస్ సునీతకు ఇది ఎదురు దెబ్బగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు YS Sunitha ట్రయల్ కోర్టుకు వెళ్తారా లేదా? ట్రయల్ కోర్టుకు వెళ్తే ట్రయల్ కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది? ఈ కేసులో ఇంకా దర్యాప్తు అవసరమని ట్రయల్ కోర్టు ఆదేశాలు ఇస్తుందా లేదా? ఇప్పటికే సిబిఐ దర్యాప్తు ముగించింది, ఛార్జ్ షీట్ కూడా వేసింది కాబట్టి ఈ కేసులో దర్యాప్తు అవసరం లేదని ట్రయల్ కోర్టు చెబుతుందా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది.